దీక్షా దివస్ సందర్భంగా vemulawada పట్టణంలోని చెక్కపల్లి బస్టాండ్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి, బ్రిడ్జ్ వద్ద అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు మాట్లాడుతూ 2009 నవంబర్ 29 కేసీఆర్ చేసిన ఆమరణ నిరాహార దీక్ష వల్లే తెలంగాణ సాధ్యమైందని, 11 రోజుల పాటు నిరవధిక నిరాహార దీక్ష చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించారని, తెలంగాణ వచ్చిన అనంతరం 10 ఏళ్ల పాటు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశారని అన్నారు. 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ హయాంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. దీక్ష దివస్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారం కుమార్, నిమ్మశెట్టి విజయ్, ముద్రకోల వెంకటేశం, నీలం శేఖర్, వెంకటేశం, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జోహార్ తెలంగాణ నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యుత్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సమాఖ్య రాష్ట్రంలో అనేక కుట్రలు ఈ ఢిల్లీ గులాంలు మరి సమాఖ్య వాదులు అంతా కూడా తెలంగాణ రావద్దని అనేక కుట్రలు చేసి కేసీఆర్ ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నం చేసినారు. కానీ తెలంగాణను జాగృతం చేసి ఆనాడు 11 రోజులు ఆమరదీక్ష చేసి మరి తెలంగాణ ప్రకటన ఆనాడు కేంద్ర మంత్రి చిదంబరం గారు రాత్రికి రాత్రి తెలంగాణ ప్రకటించిన సందర్భంలో మరలా గంటల వ్యవధిలోనే తెలంగాణ ప్రకటనను వెనక్కి తీసుకున్నామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ దీక్షకు ఒక చరిత్రాత్మక ఘట్టం ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఐక్యం చేసి 2001లో పార్టీని పెట్టిన సందర్భంలో, ఆనాటి ఉద్యమాలు సాగుతున్న సందర్భంలో మరి తెలంగాణను ఇవ్వకుండా 1200 మంది విద్యార్థులు అమరులు కావడానికి కారణమైంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి కేసీఆర్ గారు చనిపోవడానికి కూడా తెలంగాణ రాష్ట్రం కోసం నా చావైనా దీనికి సిద్ధమని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు దీక్ష పొందిన రోజు. కాబట్టి ఈ సందర్భంగా మరి vemulawada పట్టణంలో తెలంగాణ చౌక్లో తెలంగాణ తల్లికి పూలమాల వేసి మరి అమరుల స్తూపానికి పూలు వేసి నివాళులు అర్పించబోతున్నారు.
మన వనరులు మనకు దక్కే విధంగా ఈరోజు 10 ఏళ్ల మరి ఉద్యమ నేత కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత మరి 10 ఏళ్ల సంవత్సరాలు మరి సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా కూడా మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మిగతా రాష్ట్రాలు మన రాష్ట్రాన్ని చూస్తే మరి గొప్పగా అంటే తలసరి ఆదాయంని పెంచే విధంగా కూడా కేసీఆర్ గారు తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఈరోజు మరి ఈ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తా ఉంటే ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క వారిని కూడా మరి అవమానిస్తూ బాధ పెడుతూ చూస్తుండడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాలు కావచ్చు చాలా బాధపడుతూ ఉన్నాయి. మరి తెచ్చుకున్న తెలంగాణ మరి ఈ విధంగా అయినా మరి ఇలా కబంధ హస్తాలు విడిపించే కోసం అంటే మరి రానున్న రోజుల్లో మన తెలంగాణ మన చేతిలో ఉండాలి. మన ఇలాంటి దీక్షలు మరి రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలిచే విధంగా నిజంగా ఒక మాట చెప్తున్నాను, మరి పుట్టిన బిడ్డ ఏ విధంగా తల్లి చేతిలో సురక్షితంగా ఉంటుందో మరి తెచ్చుకున్న తెలంగాణ మరి కేసీఆర్ చేతిలోనే ఉంటేనే మరి ఆ విధంగా సురక్షంగా ఉంటుందని మన నేటి యువత కావచ్చు, మరి రాబోయే తరాలు కావచ్చు, మరి గుర్తుంచుకునే విధంగా భావి తరాలు కూడా మరి కేసీఆర్ దీక్షను కావచ్చు, ఇలాంటి వాటిని ప్రతి ఒక్కరు అవగాహన చేసుకుని ముందుకెళ్లాల్సిన సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి దీక్షా దివస్ని పురస్కరించుకొని మరి తెలంగాణ తల్లికి పూలమాలలు వేసుకొని మరి మా అమరులకు కూడా పూల నివాళులర్పించుకోవడం జరుగుతుంది. మరి కార్యక్రమంలో భాగంగా మరి సీనియర్ నాయకులు ఏను మనోహర్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్స్, సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఒకసారి ప్రాంతీయ పార్టీ 2 పార్లమెంటు సీట్లు గెలిచినావు, నువ్వు ఏనాడు ఎట్లొస్తుంది నీకు తెలంగాణ అని అవహేళన పరిచి జాతీయ పార్టీలు ఇలా భారతీయ జనతా పార్టీ 2 ఒక్క ఓటు 2 రాష్ట్రాలని నిరార్థం పెంచి ఆ రాజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేకమైన హేళన అవమానాలకు గురి చేస్తే 33 పార్టీలను భారత మొత్తం చుట్టూ తిరిగి ఏకము చేసి నా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి వివరించి నీళ్లు, నియామకాలు, నిధులు, అన్యాయాన్ని గుర్తున్న ప్రాంతాన్ని గుర్తు చేసుకుంటూ ఏకతాటిపై తీసుకొచ్చి ఇలా ప్రజలను మమేకం చేసి అనేక ఉద్యమాలు చేసి సహాయక నిరాకార ఉద్యమం, పెండౌను ఎన్నో కార్యక్రమాలు చేసి చేసి చివరి దశలో సావో రేవో అని నిర్ణయించుకొని ఆ రోజు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాల అలుగునూరు చౌరస్తా కాంచెలే ఇలా ప్రారంభం చేసి ఇలా దీక్షా దివాస్ కోసం ప్రారంభిస్తే అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్ర రోశయ్య గారు అరెస్ట్ చేసి ఇక్కడ కాదు అక్కడ కాదు ఖమ్మం తరలించి అక్కడ ఏకాకిం చేసి ఉద్యమాన్ని నిర్బంధిస్తామని ప్రయత్నం చేస్తే ఉవ్వెత్తిన ఉద్యమాలు చేసి విద్యార్థులు, సకల జనులు, వ్యాపారాలు, వాణిజ్య వర్గాలు ఆ రోజు పార్టీలకు అతీతంగా రోడెక్కి ఈ తెలంగాణ ఉద్యమంలో స్వాతంత్ర ఉద్యమం కన్నా మిన్నట్టుగా రెట్టింపుగా ఉత్సాహంగా నా ప్రాంతం, నా రాష్ట్రం అని పేద అన్ని వర్గాల ప్రజల కొరకు అసమానతలు తొలగించడం కోసం ఇలా చేసిన పోరాటం సావో రేవో అని 11 రోజులు దీక్ష చేసి మనంద తెలంగాణ ప్రాంత సుభిక్షుల కొరకు చావు దాకా పోయి, చావు దగ్గర దాకా పోయి ఆ రోజు తెలంగాణ తప్పని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఇయ్యకపోతే ఇది న్యాయమైన సమస్య, ఇది న్యాయమైన సామాజిక సమస్య, లేకపోతే పరిస్థితి చేయి దాటిపోతుంది అని తప్పని పరిస్థితిలో ఇలా ఆ రోజు తెలంగాణ తెచ్చుకున్నాం, కొట్లాడి తెచ్చుకున్నాం. దానికి నాయకత్వం వచ్చిన మన కేసీఆర్ గారికి ఒకసారి వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఎల్లడి పార్టీలు అంటున్నారు, ఎది అది మాట్లాడుతున్నారు. ఒక్కసారి కేసీఆర్ చరిత్ర తెలుసుకోరి, కేసీఆర్ పోరాటం తెలుసుకోరి, ఏరియా కేసీఆర్ చేసిన ఇలా మీరు కార్యక్రమంలో ఒకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ దీక్షా దివాసు ఇంకా చెప్పుకుంటూ వస్తే చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భాగస్వామ్య ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా కృతజ్ఞతలు.